भारत माता की जय! भारत माता की।
కాంగ్రెస్ పార్టీ 24 గంటలు మంది ముచ్చట్లు మాట్లాడుకుంటా, జరగని వాటి గురించి మాట్లాడి అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుడు కాదు. మీరు ఊరూరా తిరుగుకుంటా సమ్మక్క మీద ఒట్టేసి, సారక్క మీద ఒట్టేసి, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసి, వేములవాడ రాజన్న మీద ఒట్టేసి, భద్రాచలం పోయి రాములవారి మీద ఒట్టేసి, కొండగట్టు అంజన్న మీద ఒట్టేసి చెప్పరాని అబద్ధాలు చెప్పింది. 420 హామీలు ఇచ్చినారు. నెంబర్ కూడా మంచిగా పెట్టుకున్నారు. 420 అబద్ధాలు చెప్పే 420లు 420 హామీలు ఇచ్చినారు. ఆ 420 హామీలల్లా కనీసం 20 హామీలు కూడా నెరవేర్చలే ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుందని నిన్న మొన్న భయానికి వచ్చి మొట్టమొదటిసారి మొత్తం అందరు రైతులకు రైతు బంధు విడుదల చేసినారు. అంతే తప్ప రైతుల మీద ప్రేమతోటి కాదు. మీరు రైతులకు వేసిండ్రు, ఓకే, సంతోషం. అయినా మీరు 15,000 ఇస్తారని 12,000 వేసినారు. రైతు కూలీల సంగతి ఎక్కడ పోయింది? మీరు మాట్లాడుతారు కదా రైతు కూలీలకు కూడా మేము పైసలు ఇస్తామని. ఇవాళ భూమి లేని రైతుల పరిస్థితి ఎక్కడ పోయింది? కౌలు రైతుల పరిస్థితి ఎక్కడ పోయింది? మరి వాళ్ళని ఏ గంగల దూకమంటారు? మీరు కొండలకు ఇస్తున్నారు, గుట్టలకు ఇస్తున్నారు, రోడ్లకు ఇస్తున్నారు, రప్పలకు ఇస్తున్నారు, రాళ్ళకి ఇస్తున్నారు అని చెప్తిరి. మరి ఇక్కడ నువ్వు ఎక్కడ బైఫర్కేషన్ చేసినావు? ఈ సంవత్సరంన్నర నుంచి మళ్ళీ అందరికి ఇస్తిరి. మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి ఈనాటి వరకు దాని ఊసు లేదు. చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తామని దాని ఊసు లేదు. 18,000 రూపాయలు ఇస్తామని, అంగన్వాడీ వాళ్ళకు పెంచుతామని దాని ఊసు లేదు. ఆడపిల్లలకు పెళ్లిళ్ళు అయితే తులం బంగారం ఇస్తామని దాని ఊసు లేదు. ఇవాళ మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతామని దాని ఊసు లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే 420 హామీలల్లా 400 హామీలు వీళ్ళు నెరవేర్చలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే దగుల్బాజీ ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వం, నియంతృత్వ ప్రభుత్వం, రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రభుత్వం, ఇచ్చిన హామీలంటే విలువ లేనటువంటి ప్రభుత్వం. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా భారతీయ జనతా పార్టీగా మేము మీ వెంట పడతామని చెప్పి ఈ ఎమర్జెన్సీ దినం సాక్షిగా తెలియజేస్తాం.